ఎమ్మెల్సీ ఎన్నికల వివరాలు మా స్పెషల్ కరెస్పాండెంట్ హరిత అందిస్తారు. హరిత, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా కొనసాగుతుంది?
వరంగల్ Graduate MLC ఎలక్షన్కి సంబంధించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ అనేది ఇంకా కొనసాగుతుంది. నిన్న ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన ఈ ప్రక్రియ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే జంబో బ్యాలెట్ ఓట్లు కావడంతో ఈ ప్రక్రియ అనేది, అంటే ఈ ప్రాసెస్ అనేది చాలా ఆలస్యంగా నడుస్తుంది అనేసి చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనకున్న తాజా లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం చూసుకుంటే తీన్మార్ మల్లన్న కి ఎక్కువగా అంటే మొదటి ప్రయారిటీ ఓట్లలో ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. ఫస్ట్ ప్రయారిటీ ఓట్లలో తీన్మార్ మల్లన్నకి ఓట్ నమోదైన ఓట్ల విష వివరాలు కనుక మనం చూసుకుంటే డెబ్బై వేల పైచిలుకు అంటే డెబ్బై వేల ఏడు వందల ఎనభై ఐదు ఓట్ల ఓట్లయితే తనకు నమోదైనట్టు తెలుస్తుంది. ఇక సెకండ్ లిస్ట్లోనైతే బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి లీడ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డికి యాభై ఆరు వేల ఒక వంద పదమూడు వేల ఓట్లయితే నమోదైనట్లు తెలుస్తుంది. ఇక థర్డ్ ప్రయారిటీ కింద అంటే థర్డ్ లిస్ట్లోనైతే మనకి బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు. తనకి నమోదైన ఓట్ల వివరాలు కనుక చూసుకుంటే ఇరవై నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఓట్లు అయితే తనకు ఇప్పటివరకు అయితే వచ్చాయి. సో అశోక్ రెడ్డి అంటే ఇండిపెండెంట్ అభ్యర్థి అశోక్ అశోక్ గౌడ్కి ఇరవై వేల రెండు వందల ఇరవై మూడు ఓట్లు అయితే ఇప్పటి వరకు నమోదయ్యాయి. సో లేటెస్ట్ అప్డేట్స్ కనుక చూసుకుంటే సో మల్లన్నకు నమోదైన ఓట్ల వివరాల విషయానికి వస్తే డెబ్బై వేల పైచిలుకు అయితే నమోదయ్యాయి. అది ఆధిక్యంలో ఉన్న ఓట్లు కనుక చూసుకుంటే అంటే తీన్మార్ మల్లన్నకు కావచ్చు, లేదంటే సెకండ్ లిస్ట్లో ఉన్నటువంటి రాకేష్ రెడ్డికి కావచ్చు. సో కేవలం పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు స్వల్ప ఆధిక్యంలో మల్లన్న ఉన్నట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా ఫస్ట్ ప్రయారిటీ ఓట్లలో తీన్మార్ మల్లన్ననైతే స్వల్ప ఆధిక్యంలోనైతే సో తనైతే లీడ్లో ఉన్నారు. కానీ ఫస్ట్ ప్రయారిటీ బేస్డ్ ఆన్ చూసుకుంటే కనుక సో సగానికి పైగా వచ్చిన వాళ్ళకి సో గెలుపోటంలో అనేది డిసైడ్ అవుతుంది. కానీ ఫస్ట్ ప్రయారిటీ బేస్డ్ ఓట్లు ఇప్పటి వరకు లక్ష తొంభై రెండు వేల ఓట్లు అయితే లెక్కింపు అయితే జరిగింది. ఇంకా లక్ష నలభై నాలుగు వేల ఓట్లకు లెక్కింపు జరగాల్సి ఉంది. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఓట్ల విషయానికి వస్తే సో తొంభై ఆరు టేబుళ్లలో అయితే ఈ ఓటింగ్ అనేది లెక్కింపు ప్రక్రియ స్టార్ట్ అయింది అనేసి చెప్పొచ్చు. సో ప్రతి టేబుల్ పైన వెయ్యి వెయ్యి ఓట్లు అయితే ఉన్నాయి. సో ఇప్పటి వరకు అయితే లక్ష తొంభై రెండు వేల ఓట్లకు సంబంధించిన ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా లక్ష నలభై నాలుగు వేల ఓట్లకు సంబంధించిన ప్రక్రియ అయితే ఉంది. ఈ ప్రాసెస్ కంప్లీట్ అవ్వడానికి మాత్రం ఈరోజు సాయంత్రం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అట్ ప్రజెంట్ మనం టైం చూసుకుంటే నాలుగు దగ్గర నాలుగు గంటలు కావస్తుంది, ఇంకో గంట రెండు గంటల సమయం అయితే ఈజీగా పడుతుంది. సో ఆ ప్రయారిటీ ఓట్ల ఇప్పటి వరకు ఉన్న ఓట్ల విషయానికి వస్తే మాత్రం సగానికి పైగా అంటే ఎక్కువగానైతే చెల్లని ఓట్లు ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ కింద లెక్కించిన ఓట్లలో ప్రతి ఒక్క రౌండ్లో అంటే రౌండ్ వైజ్గా మనం కౌంట్ చేసుకుంటే మాత్రం ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్, ఇప్పుడు థర్డ్ రౌండ్ ఏదైతే నడుస్తుందో ఇప్పటి వరకు కూడా ప్రతి రౌండ్లో కూడా ఒక్కొక్క రౌండ్లో ఏడు వేలకు పై చిలుకు కూడా చెల్లని ఓట్లు అనేది నమోదైంది. ఇక చెల్లని ఓట్లు తీసిన తర్వాత ఏదైతే బేస్డ్ ఆన్ మనకి రెండు లక్షల ముప్పై ఆరు వేల నూట పదమూడు ఓట్లు అంటే నమోదైనాయో కంప్లీట్గా అక్కడ నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి ఈ గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్కి సంబంధించిన ఓట్లు ఏదైతే నమోదయ్యాయో చెల్లని ఓట్లు తీసిన తర్వాత ఏ ఓట్లు అయితే ఉంటాయో అంటే ఏ సంఖ్య అయితే ఉంటుందో ఆ సంఖ్యలో సగానికి పైగా వచ్చిన వాళ్ళు గెలిచినట్టు సో నిర్ధారిస్తారు. కానీ ఇప్పుడు ఫస్ట్ ప్రయారిటీ ఓట్ల విషయానికి వస్తే మాత్రం తీన్మార్ మల్లన్నకు కావచ్చు, రాకేష్ రెడ్డికి కావచ్చు, ఇక థర్డ్ లిస్ట్లో ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డికి కావచ్చు. సో ఆ ఓట్లు అంటే సగానికి పైగా కానీ లేదంటే సగానికి కానీ ఓట్లు అయితే నమోదు కాలేదు. కాబట్టి సెకండ్ ప్రయారిటీ ఓట్లకైతే ఈ ప్రాసెస్ అనేది వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇంకా ఫస్ట్ ప్రయారిటీ ఓట్లు లెక్కించాలంటే ఇంకా మరింకొంత సమయం పట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. So so based on first priority list మొత్తం షార్ట్ అవుట్ అయిన తర్వాత ఎవరైతే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారో అంటే సార్ట్ అవుట్ అంటే కింది నుంచి మనం అభ్యర్థులను కనుక చూసుకుంటా వస్తే వాళ్ళకున్నటువంటి ఓట్లల్లో ఓట్లను తీసుకొని వాళ్ళని ఎలిమినేట్ చేసి వాళ్ళ ఓట్లను ఇప్పుడున్నటువంటి ఫస్ట్ ప్రయారిటీ ఓట్లలో ఉన్నటువంటి అంటే ఫస్ట్ లిస్ట్లో ఉన్నటువంటి మల్లన్నకు కావచ్చు, లేదంటే సెకండ్ లిస్ట్లో ఉన్నటువంటి రాకేష్ రెడ్డికి కావచ్చు, థర్డ్ లిస్ట్లో ఉన్నటువంటి ప్రేమేందర్ రెడ్డికి కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఎలిమినేట్ చేసేటువంటి వ్యక్తులకు సంబంధించిన ఓట్లను డివైడ్ చేస్తూ వస్తుంటారు. సో ఇది అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు, చాలా సమయం పట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో కంప్లీట్గా ఒక తుది మెరుపు, తుది ఫలితాలు రావడానికైతే మనకి మరో పన్నెండు గంటలు లేదంటే రేపు మనకి తుది ఫలితాలు అయితే అంటే కంప్లీట్గా ఒక మ్యాజిక్ ఫిగర్ కావచ్చు, లేదంటే కంప్లీట్గా ఒక పిక్చరైజేషన్ మాత్రం రేపు ఉదయం కానీ రేపు మధ్యాహ్నానికి కానీ ఈ ప్రాసెస్ అనేది వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎలిమినేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. సో ఆ థర్డ్ రౌండ్లోనైతే ఇప్పుడు ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఆ థర్డ్ రౌండ్లోకి వచ్చేసరికి మనకి ప్రేమేందర్ రెడ్డి కావచ్చు, అంటే బీజేపీ నుంచి నిల్ అభ్యర్థి నిల్చున్నటువంటి అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి కావచ్చు, లేదంటే ఆ తర్వాత ఇండిపెండెంట్గా నిల్చున్నటువంటి అశోక్ గౌడ్కి కావచ్చు, పోలైన ఓట్లు కనుక మనం చూసుకుంటే ఆయన ఓట్లను ఆయనని ఎలిమినేట్ చేసేసి ఆ ఓట్లను పైన ఉన్నటువంటి వాళ్ళకైతే షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ ప్రయారిటీ ఓట్లనైతే లెక్కించే ప్రాసెస్ ఉంటుంది. సెకండ్ ప్రయారిటీ ఓట్ల లిస్టుల విషయానికి వస్తే మాత్రం ఎక్కువగా రాకేష్ రెడ్డికి, బీఆర్ఎస్ తరపున బీఆర్ఎస్ అభ్యర్థిగా నిల్చున్నటువంటి రాకేష్ రెడ్డికి ఎక్కువగా ప్రయారిటీ ఉన్నటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో బేస్డ్ ఆన్ ఫస్ట్ ప్రయారిటీలో ఉన్నటువంటి ఫస్ట్ ప్రయారిటీ కింద లెక్కించినటువంటి ఓట్లలో మాత్రం ఆధిక్యంలో మల్లన్న ఉన్నప్పటికీ కూడా సెకండ్ ప్రయారిటీ బేస్డ్ ఆన్ ఓట్ల విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా రాకేష్ రెడ్డికి ఎక్కువగా మెజార్టీ, అంటే మెజార్టీ ఎక్కువగా ఓట్లు, సెకండ్ ప్రయారిటీ ఓట్లు ఆయనకే ఎక్కువగా పడ్డాయన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రజెంట్ అయితే లక్ష నలభై నాలుగు వేల ఓట్లు అయితే ఇంకా లెక్కించాల్సి ఉంది. చాలా సెల్లని ఓట్లు కూడా ఈ ప్రాసెస్లో ఎక్కువగా పడ్డట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఫస్ట్ ప్రయారిటీలో ఎవరికి కూడా ఇప్పటి వరకు నేను చెప్పినట్టు ఎవరికి కూడా సగానికి పైగా అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైగా ఎవరికి ఓట్లు నమోదు కాలేదు కాబట్టి ఖచ్చితంగా సెకండ్ ప్రయారిటీ బేస్డ్ ఆన్ మనకి ఓట్ల లెక్కింపనైతే ఉంటుంది. సో ఇంకా ఇంకా లక్ష నలభై నాలుగు వేల ఓట్ల ప్రక్రియనైతే అంటే లెక్కింపు ప్రక్రియనైతే ఉంది కాబట్టి ఈ ప్రాసెస్ అంతా ఖచ్చితంగా లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఇప్పుడు మల్లన్న ఉన్నప్పటికీ ఆధిక్యంలో మొదటి ప్రయారిటీ బేస్డ్ ఓట్లు లెక్కించిన తర్వాత సెకండ్ ప్రయారిటీ ఓట్ల లెక్కింపు ప్రక్రియలో మాత్రం సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం రాకేష్ రెడ్డికి ఎక్కువగా ఓట్లు నమోదైనట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ కింద వేసిన వాళ్ళు సెకండ్ ప్రయారిటీ లిస్ట్లో మాత్రం ఖచ్చితంగా ప్రేమేందర్ రెడ్డికి కావచ్చు, ఒకవేళ ప్రేమేందర్ రెడ్డిని కనుక ఎలిమినేట్ చేసి ఆ ఓట్లను కనుక పైన ఉన్నటువంటి ఫస్ట్ లిస్ట్లో ఉన్నటువంటి మల్లన్నగా తీన్మార్ మల్లన్నకు కావచ్చు, లేదంటే సెకండ్ లిస్ట్లో ఉన్నటువంటి రాకేష్ రెడ్డికి కావచ్చు పంచిన తర్వాత మళ్ళీ సెకండ్ ప్రయారిటీ లిస్ట్ ఒకవేళ గనక ఉంటే ఖచ్చితంగా రాకేష్ రెడ్డికి ఆ సెకండ్ ప్రయారిటీ బేస్డ్ ఆన్ ఓట్లు మాత్రం తనకే ఎక్కువగా ఉన్నట్టు మాత్రం తెలుస్తుంది. సో గంట గంటకి ఈ ప్రాసెస్ అనేది చాలా వరకు అంటే ఈ లెక్కింపు ప్రక్రియలో చాలా మార్పులు చేర్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఒక ఎత్తు అయితే ఈ రోజు మూడు గంటల తర్వాత బేస్డ్ ఆన్ ఇప్పుడు మూడో రౌండ్ అయితే నడుస్తుంది. ఫస్ట్ ప్రయారిటీ లెక్కింపు ఓట్ల తర్వాత ఇప్పుడు మూడో రౌండ్ నడుస్తుంది, తర్వాత నాలుగో రౌండ్, ఆ తర్వాత కంప్లీట్గా లక్ష తొంభై రెండు వేల ఓట్లు అయిన తర్వాత ఇంకో లక్ష నలభై నాలుగు వేల ఓట్లు ఉంటాయి. సో అప్పుడు మనకి సెకండ్ ప్రయారిటీ బేస్డ్ ఓట్లను అయితే లెక్కిస్తారు. సో ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఇది జంబో బ్యాలెట్ సిస్టమ్ అంటే జంబో బ్యాలెట్ కౌంటింగ్ సిస్టమ్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది ఎక్కువగా డిలే అవుతుంది. సో ఎక్కువగా ఆలస్యం అయ్యే ఛాన్సెస్ కూడా అందుకే ఉంది. కాబట్టి మనము రేపటి వరకు కూడా ఫైనల్ ఫైనల్గా మనకు వచ్చే లిస్ట్ మాత్రం చెప్పుకోవాలంటే అంటే సగానికి పైగా ఓట్లు ఫస్ట్ రెండు లక్షల ముప్పై ఆరు వేల పైచిలుకు ఓట్ల ఓట్లు ఎవరైతే నమోదయ్యాయో దాంట్లో చెల్లని ఓట్లు తీసేసి ఆ వచ్చిన ఓట్లలో సగానికి పైగా వచ్చిన వాళ్ళను ఫైనల్గా గెలిచారనేసి అయితే అనౌన్స్ చేస్తారు. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యే వరకు కూడా మనకి రేపు ఎక్కువగా ఆలస్యం అయ్యే ఛాన్సెస్ ఉంది. రేపటి వరకు మనకు తుది ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు బేస్డ్ ఆన్ తొంభై ఆరు టేబుల్స్ మీద ఇరవై ఐదు బండల్స్ ప్రక్రియ చాలా ఆలస్యమైంది. ఆ తర్వాత ఫస్ట్ ప్రయారిటీ ఓట్లను లిస్టులను తీశారు. ఆ ప్రాసెస్ కూడా ఖచ్చితంగా లేట్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా ఈసారి పెంచారు. అయినప్పటికీ కూడా ఈ డిఫరెంట్గా అసెంబ్లీ ఎలక్షన్స్కి అట్లాగే ఎంపీ ఎలక్షన్స్కి డిఫరెంట్గా ఈ ఓటింగ్ లెక్కింపు ప్రక్రియ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మిడ్ నైట్ కావచ్చు, రేపు ఉదయం కావచ్చు, ఒక మ్యాజిక్ ఫిగరు లేదంటే ఒక తుది ఫలితాలు కూడా ఏ అభ్యర్థికి వస్తాయి అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంది. ఇప్పుడు మాత్రం ఇంకా కూడా first priority based on process నడుస్తుంది. సో ఈరోజు ఈవినింగ్ వరకు కూడా ఆరు గంటలు ఏడు గంటల వరకు కూడా ఫస్ట్ ప్రయారిటీ బేస్డ్ ఆన్ ఓట్ల లెక్కింపే ప్రాసెస్ నడుస్తుంది రాని. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ ప్రయారిటీ ఓట్ల లిస్ట్ అంటే కింద ఉన్నటువంటి మెంబర్స్ని ఎలిమినేట్ చేస్తూ వాళ్ళకు ఉన్నటువంటి ఓట్లను ముందు ఉన్నటువంటి వాళ్ళకి షిఫ్ట్ చేస్తూ సెకండ్ ప్రయారిటీ బేస్డ్ ఓట్లను అయితే లెక్కిస్తారు. ఆ తర్వాత మనకు ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ ప్రయారిటీ బేస్డ్ ఆన్ ఓట్ల లెక్కింపు అయితే ప్రాసెస్ ఇంకా కంటిన్యూ అవుతుంది రాని. ఇది సాయంత్రం వరకు కూడా ఇంకా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. Over to studio Rani.
Thank you Haritha.